కళాంజలి షోరూంలో ఆషాఢ మాసం సందర్భంగా అధునాతన డిజైన్లతో గల వస్త్రాలు మగవలను ఆకట్టుకుంటున్నాయి. ఆకర్షణ, అందం, అధునాతన సౌందర్యంతో ఆద్యంతం కనువిందు చేసే సాంప్రదాయ వస్త్రాలను నాణ్యత, మన్నికలతో పాటు అతి తక్కువ ధరలలో ఈ ఆషాఢ మాసం సందర్భంగా రేణిగుంట రోడ్డులోని కళాంజలి షోరూంలో సరికొత్త అధునాతన డిజైన్లు మగవలను ఆకట్టుకుంటున్నాయి. కంచిపట్టు, ఉప్పాడ, ఆరణి, ఇక్కత్, బెనారస్, కోయంబత్తూర్, సేలం, ధర్మవరం, వెంకటగిరి, గద్వాల్, చందేరి, మహేశ్వరి వంటి కొత్త రకాల పెండ్లి పట్టు చీరలు మరియు అన్ని రకాల ఫ్యాన్సీ చీరలు, ladies wear, kids wear, salwar suits, dress materials మరియు అన్ని రకాల వేడుకలకు సంబంధించిన ప్రత్యేక వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి. ఎంపిక చేసిన వస్త్రాలపై ఒకటి కొంటే ఒకటి ఉచితంతో పాటు పదిహేను శాతం నుండి డెబ్బై శాతం వరకు ఆఫర్లను జూలై ఇరవై ఒకటవ తేదీ వరకు రేణిగుంట రోడ్డులోని కళాంజలి షోరూంలో వినియోగించుకోవాల్సిందిగా యాజమాన్య బృందం తెలియజేసింది.